ఆంజనేయులు గారు కృష్ణాంజనేయులు గారు రెండు అంశాలు.
కల్పించడం ఎందుకు?
ఒకటి, hydra రెగ్యులర్గా గత కొంతకాలం నుంచి చేస్తున్నటువంటి యాక్టివిటీస్ ఒకటి. పెద్దోళ్ళకైతే నోటీసులు ఇస్తున్నారు, పేదోళ్ళకైతే అర్ధరాత్రి బుల్డోజర్లు పోతున్నాయి, ప్రొక్లైనర్లు పోతున్నాయి, జేసీబీలు పోతున్నాయి, రాత్రి రాత్రి కూలగొడుతున్నారు అన్న అంశం ఒకటి. మూసి ప్రక్షాళన దిశగా అడుగులు పడుతున్నాయి. మూసి ప్రక్షాళన అనేది గతంలో చాలామంది ప్రయత్నాలు చేశారు, బట్ ఎవరి వల్ల కాలేదు, సాధ్యం కాలేదు. అది రాజకీయ కోణంలో జరిగిందా లేదంటే సరే కొంత కాంప్రమైజ్ అయ్యారా రాజకీయ అవసరాల కోసం అన్నది. బట్ హైదరాబాద్కి మాత్రం వరదలు ఆగట్లేదు. ఎప్పుడు వరదలు వచ్చినా కానీ కృష్ణాంజనేయులు గారు వరదలు వస్తూనే ఉన్నాయి, వరదలు వచ్చిన ప్రతిసారి కూడా మునుగుతానే ఉన్నాయి కాలనీలన్నీ, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. బట్ ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఖచ్చితంగా అందరిని ఆదుకుంటాం, వాళ్ళకు కౌన్సిలింగ్లు ఇస్తాం, వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ ఇచ్చిన తర్వాతనే మేము అక్కడ కూలగొడతాం, ఎవరిని భయభ్రాంతులకు గురి చేస్తలేం. కొంతమంది పెద్దలు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, కొన్ని ప్రతిపక్ష నాయకుల లేదంటే సోషల్ మీడియానా భయభ్రాంతులకు గురి చేస్తోంది అనేది ప్రధానంగా వినిపిస్తుంది. కృష్ణాంజనేయులు గారు, దీన్ని ఎట్లా చూడాలి
శ్రీకాంత్ గారు నమస్తే, ప్యానల్ మెంబర్స్ అందరికి కూడా నమస్కారం, I inews వీక్షకులకు కూడా నమస్కారం.
ప్లీజ్?
ఇక్కడ hydra ఇప్పటి వరకు చేసినటువంటి కూల్చివేతలను ఒక కోణంలో చూడాలి, అదేవిధంగా మూసీకి సంబంధించినటువంటి ప్రక్షాళన ఇంకో కోణంలో చూడాలి అని ఎవరు చెప్తున్నారు? ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు చెప్తున్నారు, hydra చెప్తోంది. కానీ ఈ అవకాశాన్ని ప్రతిపక్ష పార్టీలు రాజకీయంగా ఉపయోగించుకునేటువంటి ప్రయత్నాలు మొదలయ్యాయి. ఎందుకు? రాజకీయాలకు కాదేది అన్నారు అన్నమాట. ఏదైనా సరే రాజకీయాలకు ఉపయోగించుకుంటారు. ఇప్పటి వరకు hydra కు సంబంధించినటువంటి ఎక్కడైతే చెరువులు, నాళాలు ఆక్రమణకు సంబంధించినటువంటి విషయంలో పెద్ద పెద్ద కట్టడాలు, వీటి కూల్చివేతల మీద తెలంగాణ ప్రజానికం దాదాపుగా ఆమోదం తెలియజేసి పెద్ద వ్యతిరేకత రాలేదు. అక్కడక్కడ సామాన్యమైనటువంటి ప్రజలకు సంబంధించినటువంటి ఇళ్ళు, ఆ కూల్చివేతలకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని చోట్ల వ్యతిరేకత వచ్చాయి. ఎప్పుడైతే మూసీ ప్రక్షాళనకు సంబంధించినటువంటి దాని మీద ఈ రోజున చర్యలకు ప్రభుత్వము hydra ఉపక్రమించటం అనేటువంటిది ప్రారంభించిందో పెద్ద ఎత్తున పేదల్లో ఈ రోజున ఆందోళన నెలకొన్నది. hydra మేము భరోసా ఇస్తాం, భయం ఎందుకు అని అంటే భయపడుతున్నటువంటి వాళ్ళు పేదలు, భరోసా ఇచ్చేటువంటి వాళ్ళు మీరు. ఇప్పటి వరకు జరిగినటువంటి పరిణామాలు వేరు, ఈ మొత్తం మూసీకి సంబంధించినటువంటి ఆక్రమణలో ఉండేటువంటి అత్యధిక మంది పేదలకు సంబంధించినటువంటి అంశం ఇది. ఈ అంశంలో పేదలకు సంబంధించి మీరిచ్చేటువంటి భరోసా ఎలా ఉండాలి అని అంటే వీళ్ళు చెప్తున్నటువంటిది, మేము హరగోపాల్ గారిని అడిగాము, దీంట్లో మీరు పార్టిసిపేట్ చేయండి, మీ యొక్క సలహాలు ఇవ్వండి అని. మరి ఆయన మీ మీరు మీ ఆ విధమైనటువంటి ప్రతిపాదనని ఆయన అంగీకరించారా? కోదండరామ్ గారిని అడిగాం మేము, ఆయన యొక్క ఆ మీరు కూడా సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి అని. వాళ్ళు అంగీకరించారా? ఇక్కడ ఒక అంశం ఏమిటి అని అంటే, ఈ విధమైనటువంటి ప్రభుత్వం యొక్క హామీలు ఎప్పుడైతే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించినటువంటి విషయంలో వాళ్ళకి ముందస్తుగా ఇవ్వటము, వాళ్ళకి భరోసా కల్పించటం ఒక ఎత్తు.
అంగీకరించారు.
రెండవ అంశం ఏమిటి అని అంటే, వీళ్ళందరూ కూడా ఉపాధి అవకాశాల కోసం పొట్ట చేతు పట్టుకొని వచ్చినటువంటి వాళ్ళు, ఆయా ప్రాంతాల్లో పనులు చేసుకునేటువంటి వాళ్ళు. కాబట్టి ఆ అక్కడ చిన్న గుడిసో రేకుల షెడ్డో వేసుకొని ఒక కిలోమీటర్, రెండు కిలోమీటర్, నాలుగు కిలోమీటర్లు వెళ్ళి అక్కడ పనులు చేసుకుని వచ్చి మళ్ళీ కుటుంబాలు అక్కడ జీవించేటువంటి వాళ్ళు. వీళ్ళని ఇంకొక ప్రాంతానికి ఈ రోజున ఆ డిస్ప్లే చేసేటువంటి పరిస్థితుల్లో వాళ్ళ ఉపాధి అవకాశాల పరిస్థితుల మీద వాళ్ళ ఆందోళన చెందేటువంటి అవకాశం ఉంటుంది. నేను ఇక్కడ ఏమంటానంటే, ఈ ప్రభుత్వము మూసీ ప్రక్షాళనకు సంబంధించినటువంటి అంశము ఒక మంచి కార్యక్రమం అయ్యుండొచ్చేమో, కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం అసలుకి ఇక ప్రభుత్వ పాలన అంటే ఈ మొత్తం hydra, hydra కి సంబంధించినటువంటి మొత్తము ఆక్రమణల తొలగింపు, మూసీ ప్రక్షాళన, ఇదే ప్రభుత్వ పాలన, ఇదే ప్రధానమైనటువంటి అంశమా?
ఉపాధి
మిగతా అంశాలు లేకుండా ఈ రోజున ఇంకా ఐదు సంవత్సరాలు మీకు సమయం ఇచ్చారు. అంత ఆందోళనగా, అంత హడావుడిగా మీరు అన్నింటినీ ఒకేసారి విధమైనటువంటి ప్రయత్నాలు చేయటం ద్వారా
అంటే కృష్ణ Krishnanjaneyulu గారు, ఇంకా సమయం ఉంది అని అనుకుంటే మూసీ ప్రక్షాళన అనేది ఒక రోజు రెండు రోజుల్లోనూ అయిపోయేది కాదు. ఇది ఏండ్లకేండ్లు పట్టేటువంటి అంశం. ఐదు సంవత్సరాలే పట్టొచ్చు, నాలుగు సంవత్సరాలే పట్టొచ్చు, లేదంటే ఇంకా కాలం పొడుగు పొడిగించవచ్చు. రెండు వేల ఇరవై ఆరు కల్లా ముగిస్తామని చెప్పినా కానీ దానిలో సాధ్యాసాధ్యాలు ఎంతవరకు ఉంటాయి, మళ్ళీ ఇంకో ప్రభుత్వంలో దీన్ని కంటిన్యూ చేయాల్సి వస్తుందా, ఇదన్నీ కూడా టెక్నికల్ సంబంధించినటువంటి అంశం. బట్ ఇట్లాంటి నేపథ్యంలో ప్రజల్లో ఇందాక మీరు అన్నారు కౌన్సిలింగ్లు ఇవ్వాలి అని చెప్పేసి, బట్ ఈ కౌన్సిలింగ్లు ఇవ్వడంలో ప్రభుత్వం విఫలమవుతోందా? ఎట్ ఏ టైం ఏకధాటిగా అర్ధరాత్రి బుల్డోజర్లు పోయేసరికి ఒక రకంగా భయాందోళనకు వెళ్తున్నారా? ఒక్క వీడియో బయటకు వచ్చినా చాలు, ఇదంతా సోషల్ మీడియా యోగా నడుస్తుంది. మనకు తెలుసు, ఒక్క సోషల్ మీడియానే ఓ ప్రభుత్వాన్ని నిలబెడుతుంది, ఓ ప్రభుత్వాన్ని కూలగొడుతుంది. కంప్లీట్లీ వాట్సాప్లు ఇవన్నీ వచ్చేసినాయి, యూనివర్సిటీస్ వచ్చేసినాయి. సో అది నిజమా అబద్ధమా అనేది చెప్ తెలిసే లోపే జరగాల్సిందంతా జరిగిపోతుంది. బట్ ఇందులో ప్రతిపక్షం చాలా సమర్థవంతంగా ముందుకెళ్తోంది వీళ్ళ కష్టాల్ని వాళ్ళు తెలుసుకోవడంలో. బట్ ప్రభుత్వం మాత్రం అందులో వెళ్ళట్లేదా? ఒక ప్రజాపాలన అంటూ ప్రభుత్వం చెప్తున్నా కానీ బట్ hydra కి మాత్రం ఎట్లాంటి కనికరం లేకుండా అడుగులు ముందుకేస్తోంది, వాళ్లకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు అన్నది ఇక్కడ ప్రధానంగా వినిపిస్తోంది.
ఇక్కడ శ్రీకాంత్ గారు, ప్రజాపాలన లేకపోతే పాలనకు సంబంధించినటువంటి వ్యవహారం అని అంటే ఎవరిని పాలించేది? ఎవరిని? ప్రజలు కదా, ప్రజలను కదా. ప్రభుత్వము ప్రజల శ్రేయస్సు కోసం పనిచేయాల్సిందే. మూసీ ప్రక్షాళన జరగాల్సిందే, సుందరీకరణ జరగాల్సిందే, కాదనటం లేదు.
కానీ మీరు ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోండి, hydra కు సంబంధించినటువంటి ఇన్ని మొత్తము పెద్ద పెద్ద ఆక్రమణలకు సంబంధించినటువంటి విషయంలో ప్రభుత్వం చర్యలు తర్వాత అలాంటి పెద్ద మనుషులందరూ కూడా ఈ రోజున అవకాశం కోసం ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. ఇలాంటి అవకాశాన్ని ఖచ్చితంగా అలాంటి పెద్ద మనుషులు ప్రతిపక్ష పార్టీల యొక్క ఈ రోజున ప్రతిపక్ష పార్టీలు రెండు ప్రతిపక్ష పార్టీలు రాజకీయంగా బద్ధ శత్రువులు తెలంగాణలో, ఎవరు బీజేపీ అదే విధంగా బీఆర్ఎస్, వీళ్ళిద్దరు ఈ రోజున మేము బాధితుల తరపున మూసి ప్రక్షాళన విషయంలో బాధితుల తరపున మేము ఇద్దామని ఇద్దరు ముందుకు వస్తున్నారు.
Yes.
కారణం ఏంటి?
సో అందులో కూడా అందులో కూడా బీజేపీలో కూడా రెండు వర్షన్లు వినిపిస్తున్నాయి.
రాజకీయంగా వీళ్ళు ఈ విధమైనటువంటి అవకాశాన్ని వినియోగించుకోవటం.
ఒకరు ఒకటి చెప్తే ఇంకొకరు ఇంకొకటి చెప్తున్నారు. ఓ ఎంపీ ఒకటి మాట్లాడితే ఇంకొక ఎంపీ ఇంకొకటి మాట్లాడుతున్నారు. సో అది పార్టీ లైన్ కంటే దాన్ని వ్యక్తిగతంగా చూడాల్సినటువంటి అవసరం ఉంటుందేమో మరి బహుశా.
నో అండి, ఇది మీరు గమనించండి, ఇద్దరు బీజేపీ అదే విధంగా బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా వాళ్ళ పార్టీ లైన్ ప్రకారంగా ముందుకు వస్తాయి, ఈ విధమైనటువంటి ఉద్యమాన్ని లీడ్ చేస్తాయి. ఈ ప్రభుత్వం ఇబ్బందుల్లో పడేటువంటి అవకాశం ఉంది అని నేను అంటున్నాను. ఎందుకు అనంటే ఇది పెద్ద మనుషులకు సంబంధించినటువంటి వ్యవహారం తెర వెనక నుంచి ఖచ్చితంగా నడుపుతారు. మీరు గమనించండి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఎవరైతే కాంగ్రెస్ లో ఉండేటువంటి వాళ్ళకి సంబంధించినటువంటి విషయంలో కూడా hydra అనేకమైనటువంటి బిల్డింగ్లు కూల్చివేతల తర్వాత దాని మీద హైకమాండ్ వరకు ఫిర్యాదులు వెళ్ళాయి. అప్పటి వరకు అయితే తట్టుకోగలిగారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
Yes,
ఇప్పుడు వచ్చేటువంటి ఈ విధమైనటువంటి పేద ప్రజలను ముందు పెట్టి జరిగేటువంటి ఉద్యమాన్ని తట్టుకోవటం అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ వల్ల అయ్యేటువంటి అంశం కాదేమోనని నాకు అనుమానం.
let's see. Yeah,
నేను ఎందుకు ఈ మాట చెప్పానంటే, hydra ఒకేసారి hydra కు సంబంధించినటువంటి కూల్చివేతలు, ఇంకొక వైపున ఏకాఏకిన మూసీ నదికి సంబంధించినటువంటి ప్రక్షాళన, రెండింటినీ తీసుకోవటం అనేటువంటి అంశం ఈ రోజున కత్తి మీద సాము లాంటి అంశము అనేటువంటిది నా యొక్క అభిప్రాయం.
వస్తాను, మీ దగ్గరికి వస్తాను. Let's see let's see let's అంటే రెండు హైదరాబాద్కి కావాల్సినవి, రెండు హైదరాబాద్ని మళ్ళీ ఒక రాక్ సిటీ, లేక్ సిటీ లాగా, మూసి పరివాహక ప్రాంతం అంతా ఒక పార్క్ ఏరియా లాగా, టూరిజం హబ్ లాగా ఉండాల్సినటువంటి ప్రాంతాలు. బట్ దీంట్లో నష్టపోయేది ఎవరు, ఈ నష్టాన్ని కవర్ చేసేది ఎవరు, దానికి బాధ్యత వహించేది ఎవరు, వాళ్ళని కాపాడేది ఎవరు? ఈ అంశాలపైనే ప్రస్తుతానికి చర్చలు నడుస్తున్నాయి.